శ్రీ గురుభ్యో నమః. పిల్లలకి భోగి పండుగ రోజున ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ జాగ్రత్త తీసుకొని నలుగు పెట్టి తలస్నానం చేయించండి. ఈ స్నానం చేయించే ముందర వాళ్ళని తూర్పుకి వైపుగా కూర్చోబెట్టి వాళ్ళకి బొట్టు పెట్టి ఆడపిల్లలకి గంధం కూడా రాసి తల్లిగారు కాస్తంత శ్రేష్టమైనటువంటి నువ్వుల నూనె గాని ఏదైనా మంచి నూనె తీసుకొని మాడి మీద ఆశీర్వదిస్తూ అమ్మగారు ఆశీర్వదిస్తూ ఈ నూనెను పెట్టాలి. ఎలా అంటే తల్లి కడుపు చల్లగా, అత్త కడుపు చల్లగా, నీ కడుపు చల్లగా, దీర్ఘాయుష్మంతుడువై, ఆరోగ్యవంతుడువై, విద్యావంతుడువై, సద్బుద్ధి ప్రాప్తిరస్తు అని ఆశీర్వదించి ఆ తర్వాత కొన్ని అక్షంతలు కూడా వేసి వీళ్ళకి సున్నిపిండితోటి తలస్నానం చేయించండి. చాలా ప్రాంతాలలో ఈ రోజున అయితే రేగి పండ్లు లేదా చిక్కుడుకాయలను మాడు మీద పెట్టుకొని తలస్నానం చేస్తారు. ఈ విధంగా చేస్తే చాలా మంచిది. పిల్లలకి భోగి పీడ తొలగిపోతుంది. మంచి ఆయుష్ని, ఆరోగ్యాన్ని వాళ్ళు పొందిన వారవుతారు. సర్వే జనా సుఖినో భవంతు.